తొందరపడి, ఆందోళన పడి, ఆవేశపడి చేసేది కాదు భక్తి. క్రమ వరుసలో కట్టుకునేది భక్తి. ఆమేన్. ప్రతిదాన్ని పేర్చుకునేది భక్తి. భక్తి అంటే పై వస్త్రధారణ కాదు. భక్తి అంటే పై వస్త్రధారణ కాదు. నేను ఒకప్పుడు మొత్తం వైట్ అండ్ వైట్ వేసుకునేవాడిని తెలుసా. మొత్తం పైన ఒక వైట్, కింద ఒక వైట్, అయితే బ్లాక్ ప్యాంటు లేదా వైట్ లాల్చి అదే వేసుకునేవాడిని. వేరేది వేసుకోవాలంటే నేను ఒప్పుకునేవాడిని కదా, నాకు వేరేది వద్దు, నాకు వైటే అనేవాడిని. ఇప్పుడు కావాలనే వేసుకుంటున్నా, ఇప్పుడు కావాలనే షూటు బూటు వేసుకుంటున్నా, కావాలనే వేసుకుంటున్నాను. అధిక నీతిమంతుల్ని చూద్దామని. మీకు విషయం చెప్పిన, పై వస్త్రధారణలో ఉండదు భక్తి. పై వస్త్రధారణలో ఉండదు భక్తి. అలా అనుకుంటే మమ్మల్ని భ్రమపడ్డట్టే. పరలోకం వెళ్ళిన తర్వాత మనకి ఇస్తాడు దేవుడు మొత్తం అవే. పరలోకం వెళ్ళిన తర్వాత ఈ షూటు బూటు ఉండదు, ఆయన ఇస్తాడు, తెల్లటి వస్త్రాలు ఇస్తాడు చక్కగా, అప్పుడు వేసుకుందాం, ఎంజాయ్ చేద్దాం. కానీ ఇక్కడైతే దేవుడు అన్ని రకాల వస్తువులు మనకి, అన్ని రకాల వస్త్రాలు ఇచ్చాడు. ఇప్పుడు ఒక వ్యక్తి షూటు బూటు వేసుకున్నాడు, ఏమండి, ఆయన పేరు బిల్లీ గ్రహం. ఎప్పుడైనా వైట్ అండ్ వైట్ వేసుకోలేదు, పైనుంచి కింద అంతా ఎప్పుడు షూటు బూటు, వాళ్ళ కల్చరే అది. ఇప్పుడు ఆయన ఎన్నో వేల ఆత్మల్ని రక్షణలోనికి నడిపించాడు. మరి వైట్ అండ్ వైట్ వేసుకున్నాడు కంటే గొప్పగానే ఉంటాడుగా పరలోకంలో. మరి దేవుడు చూడడంట, రే నువ్వు వైట్ అండ్ వైట్ వేసుకోలేదు బిల్లీ గ్రహం, ఎప్పుడు షూట్ వేసుకున్నావు, నువ్వు కింద కూర్చో అంటాడా? మనం అంటాం, మనం అక్కడ కూర్చుని పెడితే మనం అదే తీర్పు తీరుస్తాం. అది నేను చెప్తున్నాను, పై వస్త్రధారణలో లేదు భక్తి. అలంకరణ ఇదంతా ఫస్ట్ కాదు, ఫస్ట్ కావాల్సింది అందరిలోకి దేవుడు రావాలి, అందరు దేవుణ్ణి ప్రేమించాలి, అందరూ దేవుణ్ణి అర్థం చేసుకోవాలి, అప్పుడు సమర్పణ స్టార్ట్ అవుద్ది. ఆమేన్. సమర్పణ బలవంతంతోనో రెచ్చగొడితేనో రాకూడదు. గ్రంథం అర్థమైతే ఒక వ్యక్తిలోనికి సమర్పణ రావాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక్కసారి గ్రంథం అర్థమై దేవుడు అర్థమై సమర్పణ వస్తే లోకం 100 అడిగినా వీడు ఖచ్చితంగా నిలబడి జవాబు చెప్తాడు. లేకపోతే ఏమంటారు చెప్పనా, మా అయ్యగారు తీసేయమన్నాడండి. నింద ఎవరి మీదకి వచ్చింది? సమర్పణ కాదు, మా అయ్యగారు తీసేయమని, లేకపోతే చర్చికి రానివ్వని అన్నాడు. ప్రతి ప్రసంగంలో పొడుసుడే పొడుసుడు, ఏం చేయను, అందుకే తీసాను. ఇలా అయ్యగారులను నిందిస్తున్నారు, అయ్యగారులను అవమానిస్తున్నారు. మీకు అర్థమయ్యేటట్టు చెప్పిన, లోకం దృష్టికి క్రైస్తవుడు ఇప్పటికీ అపార్థమయ్యాడు. వినండి, ఏ విషయంలో అపార్థమయ్యాడో కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. నేను ఊరికే చెప్పట్లా, 18 సంవత్సరాలు నేను వీటన్నిటిని కన్నులారా చూశాను, స్పష్టంగా గ్రహించాను. నాకు 14 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు నేను సేవకు వచ్చాను. నాకు 14 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు దేవుడు నన్ను సేవకు పిలిచాడు. అప్పటి నుండి ప్రార్థన, సువార్త వేరే పనే ఉండేది కాదు నాకు.
అత్యంత భయంకరమైన స్థితిలోంచి దేవుడు నా జీవితాన్ని పైకి లేవనెత్తాడు. ఈరోజు రాష్ట్రాలు దేశాలు దాటి పని జరుగుతుంది అంటే సామాన్యంగా జరగలేదు. 17 సంవత్సరాల తపస్సు అది, 17 సంవత్సరాల విరిగి నలిగిన అనుభవం అది. ప్రతిరోజు, ప్రతి అడుగు, ప్రతిసారి దేవుని చేయి పట్టుకునే జాగ్రత్తగా వేశాం. కన్నీళ్లతో ప్రతి చోట ప్రయాసపడుతూ అడుగులు వేశాం. అందుకే ఈరోజు దేవుడు మమ్మల్ని హెచ్చించి నిలవబెట్టాడు. కాలినడకన చేసాం, సైకిల్ మీద వెళ్ళాం, ఆటోలో వెళ్ళాం, గేదెల దగ్గర పడుకున్నాం, మేకల దగ్గర, ఎక్కడ స్థలం ఇస్తే అక్కడ పడుకున్నాం. చాలా భయంకరమైన పరిస్థితుల్లో ప్రయాసపడ్డాం. ఈరోజు ఇక్కడ నిలబడ్డాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ఒకరిని హెచ్చించుటైనా నిలవబెట్టుటైనా ఆయన చేతుల్లోనే ఉన్నది. ఎవరి సహాయం లేకుండా, ఎవరి తోడు లేకుండా నిలబడగలిగాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the Lord. చెప్తాను వినండి. నేటి క్రైస్తవ్యం లోకానికి అపార్థమయ్యింది. నేటి క్రైస్తవ్యం లోకానికి అపార్థమయ్యింది. ఏ విషయంలో అపార్థమైందో చెప్తాను వినండి. మిమ్మల్ని ఎప్పుడైనా మీ ఊరు వాళ్ళు ఇలా అడుగుంటారా? ఏమండి, మేము మీ పెళ్ళిళ్ళకు వస్తున్నాం, మీ ఫంక్షన్లకు వస్తున్నాం, మీ చర్చిలకు వస్తున్నాం, మీ క్రిస్మస్లకు కూడా వస్తున్నాం, మీరు పెట్టే బిర్యానీ తింటాం, మీరు పెట్టే కేకులు తింటాం, మీరు ఏది ఇస్తే అది తింటాం, మరి మేము ప్రేమగా ప్రసాదం పెడితే మీరు ఎందుకు తినరు? అడిగారా? మనం ఏం చెప్పాం చెప్పనా? మేము పైనుంచి ఊడిపడ్డాం కనుక మేము దీన్ని ముట్టము, తినము. వాళ్ళకి ఎంత కోపం వచ్చి ఉంటుంది. మేము యేసు ప్రభుని నమ్ముకున్నాం, అందుకే మేము ముట్టం, అందుకే మేము తినం అని చెప్తే వాళ్ళకి ఎవరి మీద కోపం వచ్చింది? ఇదేమిట్రా మేము ప్రేమ, వాళ్ళ టాపిక్ ఏంటో తెలుసా? ప్రేమ. మేము ప్రేమగా పెడితే తినరా? ఇదేం దేవుడు, ప్రేమగా పెడితే తినొద్దని చెప్పాడా? అసలు నీకు ఎవరు చెప్పారు ఇలా తినకూడదని? మా అయ్యగారు. నెక్స్ట్ టాపిక్ ఎవరి మీదకి వెళ్ళిపోయింది? ఇప్పుడు చెప్పండి, అయ్యగారి మీద మంచి అభిప్రాయం వస్తుందా, ప్రేమ వస్తుందా, కోపం వస్తుందా? అందుకే అయ్యగారులను కొట్టి చంపేస్తున్నారు. అసలు ఇలా చెప్తున్నాడంటే ఎక్కడ రాయబడిందని చెప్తున్నాడు? ఇలా తినకూడదని ఎక్కడ రాసుంది అంటారా? అప్పుడు మనం ఏం చెప్తాం? మా గ్రంథంలో, మా బైబిల్లో. ఇప్పుడు వాళ్ళకు బైబిల్ మీద మంచిగా అభిప్రాయం ఉంటుందా, కోపం ఉంటుందా? అందుకే చింపి తగలెడుతున్నారు. ఇప్పుడు చెప్పండి, వాళ్ళకు మనం ఆలోచన ఇస్తున్నామా, ఆవేశం ఇస్తున్నామా? 12.5 సంవత్సరాల క్రితం మహారాష్ట్ర సరిహద్దుల్లో నేను సువార్తకి వెళ్ళాను. అప్పుడు పెద్ద ఆయన నా కాలర్ పట్టుకొని నన్ను లాక్కుంటూ తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయి అక్కడ చిన్న గుడి ఉంటే అక్కడ 10 మంది కూర్చొని ఉన్నారు. అక్కడ తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయి వీడు మతం మార్చడానికి మన ఊరికి వచ్చాడు, వీడు మన ధర్మాన్ని పాడు చేయడానికి వచ్చాడని చెప్పి గట్టి గట్టిగా మాట్లాడుతున్నాడు హిందీలో. నాకు హిందీ వచ్చు, నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు నేను అలా రాలేదు, మిమ్మల్ని ప్రేమించి వచ్చాను, సృష్టికర్త అయిన దేవుణ్ణి ప్రకటించడానికి వచ్చాను. మీరు నా మీద నిందలు వేస్తున్నారు, నేను మతం మార్చడానికి రాలేదు. దేవుడు అనేవానికి మతం ఉంటుందా అసలు? కులం ఉంటుందా? మతము కులం ఉన్నవాడు దేవుడు అట్లా అవుతాడా అని నేను గట్టిగా చెప్తున్నాను.
నువ్వు ప్రేమ లేదు ఏమి లేదు, మీరు నాటకాలు, మేవన్నీ బూటకాలు అన్నాడు. నేనన్నాను, క్రైస్తవుడు ఎప్పుడైనా ప్రేమతోనే బతుకుతాడు, ప్రేమ కోసమే బతుకుతాడు. నాటకాలు బూటకాలు అంటే ఈరోజు ప్రాణం ఇచ్చి సువార్త చేస్తున్నాం మేము. ఎవడైనా నాటకాలు ఇచ్చి ప్రాణం ఇస్తాడా? నాటకాలతో ప్రాణం ఇస్తాడా? ఆయన అన్నాడు ఏంటో తెలుసా, మీరు చాలామంది అమాయకుల్ని పొట్టన పెట్టుకుంటున్నారు, అందుకే వాళ్ళు చచ్చిపోతున్నారు అన్నాడు. అసలు మీ బాధ ఏంటండి అని అడిగాను నేను. మీరు మా ధర్మాన్ని మార్చేస్తున్నారు, మా ఆచారాలు సాంప్రదాయాలు మార్చేస్తున్నారు, మా పద్ధతులు మార్చేస్తున్నారు అన్న. లేదండి, మేము ఎవరిని అలా మార్చట్లేదు. అదేమిటి మీరు మారుస్తున్నారు అన్నాడు. నేను అన్నాను, ఈ రోజు వరకు ఏ మతం ద్వారా కానీ, ఏ కులం ద్వారా కానీ, ఏ రాజకీయ పార్టీ ద్వారా కానీ, ఏ సేవా సంస్థ ద్వారా కానీ, ఏ పోలీస్ వ్యవస్థ ద్వారా కానీ దొంగలు మారలేదు, వ్యభిచారులు మారలేదు, నరహంతకులు మారలేదు, శాడిస్టులు మారలేదు, మంత్రగాళ్ళు మారలేదు, పేకాటగాళ్ళు మారలేదు. ఈ బైబిల్ పట్టుకొని ఎందరో దొంగలు మారారు, ఎందరో వ్యభిచారులు మారారు, నరహంతకులు మారారు, శాడిస్టులు మారారు, మంత్రగాళ్ళు మారారు. ఇది బ్రతుకులను మార్చిన జీవ గ్రంథం. మతాన్ని ఆచారాల్ని మార్చడం మా పని కాదు అని నేను గట్టిగా చెప్పాను. చెప్తే ఆయన అన్నాడు, ఏదో ప్రేమ ప్రేమ అన్నావు. అవును, మేము ప్రేమ కలిగే ఉంటాం అన్నాను. ఆయన ఏమన్నాడు తెలుసా, మేం ప్రేమగా ఇస్తే ఏమి తినడం చేత కాదు, మీదేం ప్రేమ అన్నాడు ఆయన. ఏమిటండి అంత మాట అన్నారు, మీరు ప్రేమగా ఇస్తే మేము తినకపోవడం ఏమిటి, ఏం పెడతావు పెట్టు అన్నాను. వెంటనే ఆ పక్కన గుడిలోకి వెళ్ళిపోయి ఒక కొబ్బరి ముక్క తీసుకొచ్చాడు. ఒక కొబ్బరి ముక్క తీసుకొచ్చి నా చేతిలో పెట్టాడు. నా చేతులు గడగడగడ, అప్పటిదాకా ఎంత గట్టిగా మాట్లాడానా, అది నా చేతిలో పడగానే గట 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 చేయి వణుకుతుంది, గుండె వేగం పెరిగిపోయింది. ఎందుకంటే బైబిల్లో ఏం రాయబడింది, నైవేద్యములైనను బలులైనను నిషిద్ధం, వాటిని మీరు తిననే వద్దు. బైబిల్ డైరెక్ట్గా చెప్పిన దానికి మనం ఏ రూపంలో వ్యతిరేకంగా వెళ్ళినా అక్కడికి వెళ్ళిన తర్వాత మామూలుగా ఉండదు. చేయి వణికిపోతుంది, నాకు గుండె దడబడుతుంది. వెంటనే కరెక్ట్గా పరిశుద్ధాత్ముడు అదే సమయంలో నా భుజం మీద చేయేసి నాతో ధైర్యంగా ఉండు, అతనితో నేనే మాట్లాడబోతున్నానని స్వరం విన్నాను నేను. గొప్ప ధైర్యం కలిగింది నాకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా అంతటితో నా నోట్లోంచి మాటలు వడి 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 వడిగా వచ్చేస్తున్నాయి. ఇంకా అప్పటి వరకు గడగడా వణికాను. పరిశుద్ధాత్ముడు చేయబెట్టగానే బలంగా మాట్లాడాను. అన్నాను నేను, పెద్ద అయినా తింటాను, నువ్వు తినమన్నావుగా తింటాను, కానీ ఒక ప్రశ్న నా దగ్గర ఉంది, జవాబు నీ దగ్గర ఉందా? నీ దగ్గర జవాబు ఉంటే తింటా, లేదంటే ఎలా పెట్టావు అలా తీసేసుకోవాలి నువ్వు అని అన్నాను. ఏంటో అడుగు అన్నాను. మీ మతంలోనే భవానీమాల, శివమాల, అయ్యప్ప మాలలు వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చాలా కష్టపడి భక్తి చేస్తుంటారు, చెప్పులు కూడా ఉండవు, చలికి కూడా భయపడకుండా భక్తి చేస్తుంటారు కదా, వాళ్ళని మీ గుడికే ప్రేమగా తీసుకెళ్ళు.
మీ గుడిలోనే ఒక మేకపోతును కట్ చేయి ప్రేమగా, వాళ్ళకు మీ గుడిలోనే వారికి ప్రేమగా వండి ప్రేమగా వడ్డించి ప్రేమగానే పెట్టు, వాళ్ళు ప్రేమగా తింటారా అని అడిగా. అప్పుడు ఏమన్నాడు తెలుసా ఆయన? తినరు అన్నాడు. ఎందుకు తినరు? మతం మారారా? లేదు. కులం మారారా? లేదు. సాంప్రదాయాలు ఆచారాలు మార్చుకున్నారా? లేదు. మరి ఎందుకు తినరు? నీకు తెలీదా అన్నాడు నన్ను. ఏంటి అన్నాను నేను. ఎవరైనా దీక్షలో ఉంటే, నిష్టలో ఉంటే తినకూడనివి కొన్ని ఉంటాయి. అప్పుడు నేను అన్నాను, తినకూడనివి తింటే వాళ్ళకి ఏమవుతుందని? దీక్ష పాడైపోతుంది. మరి తినకూడనివి పెడితే ఏమవుతుంది? వాడికి శాపం వస్తుంది పెట్టినోడికి అన్నాడు. అది సంగతి అన్నమాట. 21 రోజు 41 రోజు ఒకడు దీక్షలో ఉంటేనే తినకూడనివి ఉంటాయి, తినకూడనివి పెట్టినోడికి శాపం వస్తుందని నువ్వు భయపడుతున్నావు, తింటేనేమో వాడి దీక్ష పాడైపోతుంది అంటున్నావు. మరి నేను బాప్తిసం ద్వారా జీవితకాలం దీక్షలో బతుకుతున్నానే, బాప్తిసం ద్వారా జీవితకాలం నిష్టలో బతుకుతున్నానే, నేను కూడా తినకూడనివి కొన్ని ఉంటాయి అని నీకు తెలియదా అన్నాను నేను. ఏమిటేమిటి బాప్తిసం తీసుకోవడం అంటే దీక్షలో బతకడమా, నిష్టలో బతకడమా? అప్పుడు నేను అన్నాను, సమర్పణ ప్రతిష్ట అంటే మీకు అర్థం కావట్లేదు, అందుకే నేను నిష్ఠ దీక్ష అని పరిచయం చేస్తున్నాను. మేము దీక్షలో బతుకుతున్నాం, సిలువ వేయబడ్డాం మేము కూడా. ఇక మా ఇష్టాలన్నీ చంపేస్తూ ఆయన ఇష్టమే నెరవేరుస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బ్రతుకున్నంతకాలం ఆయన కొరకే బ్రతుకుతాం. ఇంతకంటే నిష్ఠ ఏం కావాలి, ఇంతకంటే దీక్ష ఏం కావాలి అని అడిగాను నేను. అప్పుడు ఆ పెద్ద ఆయన ఏమన్నాడు తెలుసా? బాబు, మా పెద్దలు ఎవరైనా సరే ఎవరి దీక్షలు పాడు చేయకూడదని మాకు నేర్పించారయ్యా అని వెంటనే నా చేతిలో ఉన్న కొబ్బరి ముక్క తీసుకుని నోట్లో వేసుకుని తినేసాడు. అప్పుడు నాకేమనిపించిందో తెలుసా? మేరా భారత్ మహాన్ అనిపించింది. ఈ దేశంలో పుట్టినందుకు నేను గర్వపడుతున్నాను అనిపించింది. ఎందుకో తెలుసా? ఎవరి దీక్షలు పాడు చేయకూడదని నేర్పిన పెద్దలు ఎంత మంచోళ్ళు, అవునా? వారికి అర్థమయ్యేటట్లు చెప్పండి, మీరు కానీ వారికి అర్థమయ్యేటట్లు చెప్పండి, మనల్ని కూడా గౌరవిస్తారు తల మీద పెట్టుకొని. మనం అపార్థం అవుతున్నామండి, అందుకే కొట్టి చంపుతున్నారు. మనం అర్థం కాల దేశానికి, క్రైస్తవ్యం అర్థం కాల, అపార్థమైంది. వీళ్ళు ఆచారాలు మారుస్తారు, సాంప్రదాయాలు మారుస్తారు, మతాలు మారుస్తారు, ఇలా వెళ్ళిపోయింది. ఎందుకో తెలుసా? ఒకడు బాప్తీసం తీసుకుంటాను వస్తే మనం ఏం చేస్తాం? ఏ పాస్టర్ గారు, నేను బాప్తీసం తీసుకోవాలనుకుంటున్నాను, మా ఆవిడ కూడా తీసుకుంటుంది అని ఇద్దరు భార్య భర్తలు వచ్చారు బాప్తీసానికి. మనం ఏం చేస్తాం తెలుసా? అమ్మా నీకు బాప్తీసం ఇస్తాను, కానీ నువ్వు ముందు మెట్టలు తీయాలి, తాళి తీయాలి, బొట్టు తీయాలి, తెల్లచీర కట్టుకోవాలి, ముగ్గులేయడం మానాలి, ఇంట్లో ఉన్న పటాలు తీసే, ఇవన్నీ లిస్టు చదువుతాం. నాకు ఒక్క వచనం చూపించండి బైబిల్లో, బాప్తీసం తీసుకోవడానికి తాళి తీయాలి, బొట్టు తీయాలి, మెట్టలు తీయాలని ఎక్కడుంది? ఒక్క వచనం ఇవ్వండి నాకు బైబిల్లోంచి. ఇప్పుడు చెప్పండి, మనం రక్షణలోనికి నడిపిస్తున్నామా, ఆచారాలు మారుస్తున్నామా? కొట్టమంటే కొట్టరా, తన్నమంటే తనరా? మనం ఇంత జీవం కలిగిన మార్గాన్ని ప్రకటిస్తూ, సర్వోన్నతుడైన దేవుణ్ణి ప్రకటిస్తూ మనం చేస్తున్న పని ఏంటో తెలుసా? ఫస్ట్ వాళ్ళ ఈగో హర్ట్ చేస్తున్నాం, వాళ్ళ మనసు గాయపరిచి. అప్పుడు అంటే ఇది ఎలా ఉందో తెలుసా? గట్టిగా గిల్లి ఏమంటారు దీన్ని? అది గిల్లి జోలపాడుతున్నాం అన్నమాట. వీటన్నిటిని పరిశుద్ధాత్మ దేవుడు నాకు అర్థమయ్యేటట్టు చేశాడు. బాబు, క్రైస్తవ సమాజానికి మొదటి ఈ విషయం హెచ్చరించు, లేదంటే అనేకులు కాలముకు ముందే చచ్చిపోతారు అన్నాడు ఆయన. అప్పటి నుండి నా దండయాత్ర స్టార్ట్ అయింది. ఎక్కడికి వెళ్ళినా క్రైస్తవ ప్రజలకి ఈ విషయాన్ని హెచ్చరిస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పటికీ 612 గ్రంథాలు చదివాను నేను. ఆమేన్. మత గ్రంథాలు, చరిత్ర గ్రంథాలు, సైన్స్ గ్రంథాలు, అన్ని విషయాలు 612 గ్రంథాలు చదివాను. లోకం అడిగే ప్రశ్నలకు ఇదిగోండి, ఇక్కడ ఓ పుస్తకం ఉంది, దీని పేరు సనాతన సత్య పరిరక్షణ. మీరు ప్రసాదం ఎందుకు తినరు అని అడిగినట్లుగానే ఒక 600 ప్రశ్నలు అడిగారు వాళ్ళు. ఆ 600 ప్రశ్నలు అడిగారు. దీంట్లో మీకు దాదాపుగా 300 ప్రశ్నలు దాదాపుగా దొరికిపోతాయి మీకు ఆన్సర్. ఇదంతా కూడా మల్టీ కవర్ పేపర్తో రాశారు. మొత్తం డిజైన్ చేయబడి చరిత్ర ఆధారాలతో ఫొటోస్ కూడా ఇందులో. వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకు మీకు మీరు జవాబు ఇవ్వడానికి కావలసిన సమస్తాన్ని నేను ఇందులో నిక్షిప్తపరచడం జరిగింది. ఇలా ప్రతి ఆధారం వాళ్ళు ఏం అడిగినా సరే ఇందులో జవాబు ఉంది. ఒక సేవకుడికి లేదా ఒక సువార్థికుడికి, ఒక విశ్వాసికి ఈ పుస్తకం కానీ దొరికితే లోకానికి ఆవేశం కలిగేటట్లు కాదు, ఆలోచన కలిగేటట్లు జవాబు చెప్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. వాళ్ళు ప్రశ్నలు అడుగుతారు, అది వాళ్ళ హక్కు, నువ్వు జవాబు చెప్పాలి. ఎందుకంటే ఈ లోకానికి వెలుగుగా దేవుడు నిన్ను చేశాడు. లోకం అడిగే ప్రతి ప్రశ్నకు సంఘమే జవాబవునుగాక. ఆమేన్. ఎలా అవుతుంది? వాళ్ళకి ఆవేశం కలుగుతుంది, కోపం వచ్చేస్తుంది మనం ఏదైనా మాట్లాడుతూ ఉంటే. కాబట్టి గుర్తుంచుకోండి, మనం ఏం చెప్పినా వారికి ఆలోచన కలగాలి. వాళ్ళు నిజమే కదా ఇతను చెప్పింది కూడా అని ఒక్కసారి అనుకుంటే చాలు, మిగతా పనంతా పరిశుద్ధాత్ముడు చూసుకుంటాడు. ఆమేన్. ఒక్కసారి వారి మనసులో ఇతడు చెప్పింది కూడా కరెక్టే అనిపిస్తే నిద్రపోయేటప్పుడు కూడా పరిశుద్ధాత్ముడు పనిచేస్తాడు. మరి అది కరెక్ట్ అయితే నువ్వు ఎందుకు వెంబడించట్లేదు, అది కరెక్ట్ అయితే నువ్వు ఎందుకు ఆలోచించట్లేదు అని మీరు చెప్పండి. యేసే దేవుడు, ఆయన నమ్మకపోతే నరకం పోతారు అని చెప్పడం సువార్తనా? ఇప్పుడు అదే ఫ్యాషన్ అయిపోయింది, అదే సువార్త అయిపోయింది. అలా చెప్పి ప్యాడ్ ప్యాడ్ మనం కొట్టించుకుంటున్నారు. మళ్ళీ వచ్చి క్రీస్తు కొరకు దెబ్బలు తిన్నాను. ఏం దెబ్బ? తెలివి తక్కువగా మాట్లాడి దెబ్బలు తిన్నావు నువ్వు. ఎంతమందికి ఇప్పటి వరకు ఎంతమందికి 4016 మంది సేవకులు ఇప్పటి వరకు నాతో అటాచ్మెంట్ అయి ఉన్నారు. 4016 మంది ఇప్పటి వరకు నాతో పాటు జతపడి ఉన్నారు నా లిస్టులో. వాళ్ళందరినీ నేను ఇలాగే చెప్పి జాగ్రత్తగా కాపాడుకోగలిగాను. వచ్చే సంవత్సరం పైబడి అంటే 2025 లోపే మేము దండయాత్ర చేయబోతున్నాం 2 తెలుగు రాష్ట్రాల్లో. దానికోసం 2024 మొత్తం కూడా ప్లాన్ జరగబోతుంది. ప్రతి మండలంలోనికి తప్పకుండా WCM ministries సైన్యం వస్తుంది. ప్రతి మండలం, 2 రాష్ట్రాల్లో ఉన్న ప్రతి మండలంలోనికి మా కోఆర్డినేటర్స్, లీడర్స్ అందరూ వస్తారు.
వాళ్ళు వచ్చి తప్పకుండా ఇక్కడున్న ప్రతి వివరాన్ని కనుగొంటారు. ఎక్కడ ఎప్పుడు ఎలా సభ పెట్టాలో తెలుసుకుంటారు. ఈ మహాదండయాత్ర ఎలా జరగబోతుందో తెలుసా? స్వామీజీలతో కూర్చొని మాట్లాడబోతున్నాం, కుల పెద్దలతో కూడా ఒకరోజు కూర్చొని మాట్లాడబోతున్నాం, సేవకులతో కూడా ఒకరోజు కూర్చొని మాట్లాడబోతున్నాం. ప్రతి మండలంలో ఉన్న ప్రతి వివాదాన్ని కడతేర్చబోతున్నాం మేము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా అర్థమయ్యేటట్లు, కోపం కలిగేటట్లు కాదు, ఆలోచన కలిగేటట్లు చేయబోతున్నాం. మీలో ఎంతమంది యూట్యూబ్లో నన్ను చూశారు? ఒకసారి మీరు మరలా ఇంకోసారి చూడండి. కిరణ్ పాల్ మెసేజెస్ అని సెర్చ్ చేసి ఇంకా చూడని వాళ్ళు కూడా చూడండి. స్వామీజీలతో నేను మాట్లాడిన విధానం, వాళ్ళు తిరిగి స్పందించిన విధానం. ఏమైనా ఆఫీస్కి ఫోన్ చేస్తుంటారు స్వామీజీలు, చాలామంది వాళ్ళ శిష్యులు కూడా ఫోన్ చేస్తుంటారు. ఏమంటారు తెలుసా? ఈ మధ్య కిరణ్ పాల్ గారు వీడియోస్ పెట్టట్లేదు ఏంటండి? మా అయ్యగారు అడిగారు, మా స్వామీజీ గారు అడిగారు, ఆయన ఎందుకని ఇంకా ఏం చెప్పట్లేదు, ఈ 6 నెలలుగా ఆయన పెద్దగా వీడియోస్ ఏం పెట్టలేదే అని అడిగారంట. ఎందుకండి అంటే ఆయన చెప్పే వాటిలోంచి ఈయన చాలా నేర్చుకున్నాడంట. ఆయన చెప్పిన వాటిలోంచి ఈయన కొన్ని సత్యాలు తెలుసుకున్నాడంట. ఎందరో స్వామీజీలు ఫోన్ చేసి మరి ఆఫీస్కి తమ సాక్ష్యాలు తెలియజేస్తున్నారు. మీలాగా మాట్లాడితే మాకు మీకు ద్వేషం ఏమిటంటే అన్నదమ్ముల్లాగా బతికేయచ్చు అని అన్నారు వాళ్ళు. మీకు ఒక విషయం చెప్పినా, ఒక పెద్ద ఆయన నలుగురు కొడుకులు, నలుగురు పూజారులే. ఈయన పెద్ద పూజారి, వాళ్ళందరూ కొడుకులు, వాళ్ళు పూజారులే. టిఫిన్ తింటున్నారంట, ఇడ్లీ తింటూ ఉంటే బ్లూటూత్కి నా మెసేజ్ పెట్టారు, యేసు ప్రభు దేవుడైతే యెహోవా ఎవరు, యెహోవా దేవుడైతే యేసు ప్రభు ఎవరు అనే ప్రశ్నకు నేను జవాబు చెప్పాను. ఆ మెసేజ్ యూట్యూబ్లో పెట్టుకొని వింటున్నారు, బ్లూటూత్కి కనెక్ట్ చేసి. ఆయన లోపల ఎక్కడో ఉండి వింటున్నాడంట. అలాగ సరిగ్గా అరగంట మెసేజ్ అయిపోయింది. అవగానే అరే కొంచెం ఆ మెసేజ్ ఆపండిరా అన్నాడంట లోపల నుండి. పెద్ద కొడుకు పరిగెత్తుకుంటూ పోయాడు. ఏం నాన్నగారు ఏమిటి అది ఆపండిరా, ఇంకోసేపు వింటే నేను క్రైస్తవుని అయ్యేటట్టున్నాను అంటున్నాడంట ఆయన. అది ఆపండి, ఇంకొద్దిసేపు అయితే నేను కూడా చర్చికి పోయేటట్టున్నాను నేను అన్నాడంట ఆయన. వాళ్ళ అబ్బాయి డైరెక్ట్గా మన ఆఫీస్కి ఫోన్ చేసి చెప్పారు, సార్ మాకు ఇష్టం లేకపోయినా మీరు ఒప్పించేటట్లు మాట్లాడుతున్నారు, అంత ప్రేమ మీ లోపలికి ఎలా వచ్చింది అని అడిగాడంట ఆయన. అప్పుడు ఆఫీస్ వాళ్ళు చెప్పారంట, ఇదే దేవునిలో నుండి వచ్చే ప్రేమ, అందుకే అనేక మంది సువార్థికులు ప్రాణం పెట్టి మరి సువార్త చేస్తున్నామని చెప్పారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాళ్ళు మాట్లాడిన ఆడియో రికార్డ్స్ అన్నీ ఆఫీస్లో ఉంటాయి. వాటిని మేము యూట్యూబ్లో పెట్టి మైలేజ్ తెచ్చుకోవాలనుకోవట్లే. ఏమే అలాంటి చిల్లర బుద్ధి దేవుడు మాకు ఇవ్వలే. వాళ్ళ ఆడియోలు వీళ్ళ ఆడియోలు యూట్యూబ్లో పెట్టడం చాలా వల్గారిటీ, అది చాలా చెడ్డ లక్షణం, పెట్టకూడదు. ఎవరైనా వచ్చి మా దగ్గర ఉండి ఇదిగోండి సాక్ష్యం అని చెప్పి వాళ్ళకి సువార్త చెప్తున్నామే కానీ ఎప్పుడు కూడా దాన్ని అలా బయట పెట్టకూడదు. వాళ్ళని అవమానించినట్లు అవుతుంది. ఏదో ఒక రోజు వస్తుంది, వాళ్ళతో పాటు కూర్చొని క్రీస్తును ఖచ్చితంగా ఒప్పిస్తాము, వాళ్ళని ప్రకటించి వాళ్ళకు సువార్త చెబుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆలోచన లోపలికి వెళ్తే చాలండి, మనం ఏం చేయక్కర్లా, దేవుడే అన్ని చేసుకుంటాడు. ఆమేన్.
కాబట్టి అత్యంత త్వరలో మేము సువార్త దండయాత్ర చేయబోతున్నాము, మిషన్ సమన్వయత దండయాత్ర చేయబోతున్నాం. అనేకులు ఆలోచనలోనికి రాబోతున్నారు. రాజకీయపరమైన కుట్రలో జరుగుతున్న ప్రతి విధమైన చేదువేరిని పెక్కలించడానికి మా వంతుగా మేము ప్రయాసపడబోతున్నాం. మొదట 2 తెలుగు రాష్ట్రాలు ప్రయాసపడబోతున్నాం. 2026-27 ఏమో మధ్యప్రదేశ్ రాష్ట్రంలో పనిచేయబోతున్నాం. ఎక్కడెక్కడ ప్రస్తుతం సేవ మా బ్రాంచెస్ ఉన్నాయి అన్ని చోట్ల అన్ని రాష్ట్రాల్లోనికి మేము వెళ్ళబోతున్నాం. దేవుని ప్రజ, కేవలం ఐడియాలజీ మారితే చాలు, ఆలోచన మారితే చాలు, కార్యం సంపూర్ణమైపోతుంది. పరిశుద్ధాత్ముడు పనిచేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేను ఇదంతా చెప్పిన తర్వాత ఒక సేవకురాలు నన్ను ఇలా అడిగింది, అన్న మీరు సరిగ్గా చెప్పారు, మనం వాళ్ళ కోపం రేపి ఆవేశం రేపి మనమే నష్టం చేసుకుంటున్నాము, మనం అనవసరమైన ముందు చెప్తున్నాము, అవసరమైంది ఏదో తర్వాత చెప్తున్నాము అనింది. మీరు చెప్పండి, ఒక వ్యక్తి బాప్తిసం తీసుకోవడానికి 6 నెలలు ఎదురు చూడాలా? సరే, 6 నెలల తర్వాత వాడు బాప్తిసం తీసుకుని జీవితకాలం నమ్మకంగా ఉంటాడని గ్యారెంటీ ఉందా? మరి ఎందుకు 6 నెలలు వెయిటింగు? మీరు చెప్పండి, చెరసాల అధిపతికి పౌలు ఎన్ని రోజులు వెయిట్ చేసి బాప్తిసం ఇచ్చాడు? ఆ రాత్రి ఇవ్వలేదా? నపుంసకుడికి పిలుపు ఎన్ని రోజుల్లో బాప్తిసం ఇచ్చాడు? అప్పటికప్పుడు ఇవ్వలేదా? మనం ఎవరూ ఆటంకపరచడానికి లేదు. ఒక వ్యక్తి యేసే నా దేవుడు అని నమ్ముతున్నాను, నా పాపములు ఒప్పుకుంటున్నానంటే చాలు, వాడికి దేవుని గురించి చెప్పి పరిశుద్ధాత్మను గురించిన జ్ఞానం బోధించి వారిని రక్షణలోనికి నడిపించేయాలి. తర్వాత విషయం అంతా వాళ్ళే మెల్లిగా మార్చుకుంటారు. పై రూపము మార్చమనేది కాదు క్రైస్తవ బాధ్యత, హృదయాంతరంగాన్ని మార్చుకోమని చెప్పేదే క్రైస్తవ బాధ్యత. దేవునికి స్తోత్రం కలుగునుగాక.